ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలో చెక్ పోస్ట్ ఏర్పాటు చేశారు. చెక్ పోస్ట్ వద్ద ఎస్ఐ అశోక్ వాహనాలు తనిఖీలు చేపట్టారు. అనంతరం ఎస్ఐ అశోక్ మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కోడ్ అమలులో ఉందని, చెక్ పోస్ట్ వద్ద వాహనాలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే పంపించడం జరుగుతుందని వాహనదారులు సహకరించాలని కోరారు. అలాగే వాహనదారుల వద్ద 50,000 రూపాయలకు మించి నగదు ఉంటే అట్టి నగదును సీజ్ చేయడం జరుగుతుందని అన్నారు. అధిక మొత్తంలో నగదు కానీ మద్యం కానీ తరలిస్తే వాహనాలను సీజ్ చేసి చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా ప్రతి ఒక్కరూ ఎన్నికల నియమావళిని పాటించాలని కోరారు.
లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన సందర్భంగా rajannasiricilla జిల్లా ఎస్పీ శ్రీ అఖిల్ మహాజన్ గారి ఆదేశాల మేరకు రుద్రంగి గ్రామంలో చెక్ పోస్టు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క చెక్ పోస్ట్ ఉద్దేశం ఏంటంటే లోక్సభ ఎన్నికల్లో ఓటర్లను ప్రలోభ పెట్టే విధంగా ఎవరైనా డబ్బు పంపిణీ కానీ, మద్యం పంపిణీ కానీ, ఇతర గిఫ్ట్ ఆర్టికల్స్ బహుమతులు పంపిణీ చేయకుండా నిరోధించుటకు మేము యొక్క ఈ చెక్ పోస్టును ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్క వెహికల్ని క్షుణ్ణంగా పరిశీలించి పంపించడం జరుగుతుంది. ఎవరైనా ప్రజలు 50,000కు మించి నగదును తీసుకెళ్లినా మరియు ఇతర వస్తువులు తీసుకెళ్ళినా కూడా సీజ్ చేయబడతాయి. కాబట్టి ప్రజలు దీన్ని గమనించుకోగలరు.